Chittoor నగరంలోని తేనెబండలో వెలిసిన ప్రముఖ ముత్యాలమ్మ ఆలయంలో శుక్రవారం అంగరంగ వైభవంగా ముత్యాలమ్మ జాతరను ప్రారంభించారు. ఈ సందర్భంగా వంశపారపర్యంగా ధర్మకర్త యుగంధర్ బాబురెడ్డి మాట్లాడుతూ ముత్యాలమ్మ జాతరను పురస్కరించుకుని అమ్మవారికి ప్రత్యేక అలంకరణ, ప్రత్యేక పూజ, నిత్య కైంకర్యాలు నిర్వహించామని చెప్పారు. రాత్రి ఒంటి గంటకు ప్రత్యేక అభిషేకం, శనివారం ఉదయం ఆరు గంటలకు కొండ చెట్టు తిరునాళ్లు నిర్వహిస్తామని అన్నారు. ఇందులో భాగంగా గంగనపల్లి, పాలంపట్టు, పోతంపట్టు, గాండ్ల కొత్తూరు, చెర్లోపల్లి, గంగా కాలనీ మీదుగా తేనెబండ వరకు కొత్త కొండ చుట్టూ తిరునాళ్ల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పారు. శనివారం రాత్రి పుష్పపల్లకి ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. ప్రజలు, భక్తులు విశేష సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపా కటాక్షానికి పాత్రలు కాగలరని అన్నారు.
ఏమైనా చెప్పాలన్నా?
ரொம்ப ஓவர் ஆக்ஷன்லாம் பண்ணிக்கிறேன்.
వాయిస్ ఇవ్వాలా?
వెళ్ళిపోయినారు వాళ్ళు.
లోపల పోయి అవుట్డోర్ లోపల.
తేనెబండ గ్రామము వెలిసి ఉన్న శ్రీ ముత్యాలమ్మ దేవస్థానమును జాతర, ముత్యాలమ్మ జాతర పద్నాలుగు ఆరు వైశాఖ మాసమున జరుపుతున్నాము. శుక్రవారం రాత్రి ఒక గంటకు అభిషేకము, అటు తర్వాత మళ్ళీ ఆరు గంటలకు కొండ చుట్టూ తిరునాళ్ళు జరుగు. అది గంగనపల్లి, బాలంబట్టు, పోతంబట్టు, వరిగిపల్లి, గాండ్ల కొత్తూరు, చెర్లోపల్లి మీదుగా గంగా కాలనీ మీదుగా మళ్ళీ తేనెబండకు వస్తారు. రాత్రి పుష్పపల్లిక, శుక్రవారం రాత్రి పుష్పపల్లికి జరిపి మళ్ళీ శనివారం రోజు వసంతోత్సవం జరుగుతుంది. ఆరు గంటలకు వచ్చి అగ్గి దొక్కుతారు. ఇక్కడ అమ్మవారిని ఉయ్యాల సేవలో ఊరేగిస్తారు.
భక్తులందరూ పాల్గొనాలి.
అందరూ భక్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఎంత వంద సంవత్సరాలుగా జరుగుతుంది ఆనవాయితీ.
ఓకేనా?
ఇవన్నీ అమ్మవారిని నెరవేరుస్తారని ఎక్కువ మంది భక్తులు పాల్గొంటారు. దగ్గర వెయ్యి మంది దాకా పాల్గొంటారు. అగ్గి తొక్కే కార్యక్రమం దాదాపు నాలుగు వందల మంది పైన పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు.